ఎనిమిదో వార్డులో తొమ్మిదో వార్డులో గడప గడపకు జీవన్ రెడ్డి కొరకు ప్రచారం మెటిపల్లి కాంగ్రెస్ పార్టీ మాజీ అధ్యక్షులు కుతిబుద్దిన్ పాషా పార్లమెంట్ ఎన్నికల ప్రచారంలో భాగంగా శనివారం రోజు నిజామాబాద్ పార్లమెంటరీ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి జీవన్ రెడ్డి గెలుపు కొరకు మెటిపల్లి పట్టణంలోని ఎనిమిదో వార్డు తొమ్మిదో వార్డులో గడప గడపకు జోరుగా ప్రచారం నిర్వహించిన మెటిపల్లి కాంగ్రెస్ పార్టీ మాజీ అధ్యక్షులు కుతిబుద్దిన్ పాషా అనంతరం వారు మాట్లాడుతూ ప్రచార కార్యక్రమంలో ప్రజలకు ఎల్లవేళలా అందుబాటులో ఉండే జీవన్ రెడ్డిని ఎంపీగా భారీ మెజార్టీతో పిలిపించుకుందామని తెలియజేశారు ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ సేవాదల జిల్లా అధ్యక్షులు అందే మారుతి బాపూజీ మూడో వార్డు మహిళా అధ్యక్షురాలు దేవమ్మ తదితరులు పాల్గొన్నారు ఈరోజు ఎనిమిదో వార్డులో తొమ్మిదో వార్డులో నిజామాబాద్ అభ్యర్థి శ్రీ జీవన్ రెడ్డి గారి గెలుపు కొరకై ఇంటింటి ప్రచారం చేయడం జరిగింది అలాగే జీవన్ రెడ్డి గారిని అత్యక్క మెజార్టీతో మనం అందరూ గెలిపించుకోవాలి ఎందుకంటే జీవన్ రెడ్డి గారు మచ్చలేని నాయకుడు ఏ కష్టం వచ్చినా ఒక్కసారి తన దగ్గరికి పోతే తన పని చేసే వ్యక్తి ఏకైక వ్యక్తి జీవన్ రెడ్డి గారు అటువంటి వ్యక్తిని మనము పార్లమెంట్ ఎలక్షన్ పోలింగ్ పదమూడవ తారీఖు రోజు ఉంది ఆ రోజు ఖచ్చితంగా మనం కాంగ్రెస్ పార్టీకి ఓటేసి జీవన్ రెడ్డి గారిని అత్యక్క మెజార్టీతో గెలిపించగలరని నేను అందరినీ విజ్ఞప్తి చేస్తున్నాను జై కాంగ్రెస్ జై కాంగ్రెస్ జై కాంగ్రెస్ జై కాంగ్రెస్